సో నల్లగొండ సభలో ఉన్నాం మనము. నల్లగొండ సభ ప్రారంభం కావడానికి ఇంకా కొన్ని గంటల సమయం ఉంది. ఇప్పటికే జనాలు చేరుకుంటా ఉన్నారు, ఇప్పటికే కొంతమంది నాయకులు కూడా చేరుకున్నారు. అయితే ఈ సభ ముఖ్య ఉద్దేశం ఏంటంటే కృష్ణానది మీద ఉన్నటువంటి హక్కులను, కృష్ణానది మీద మొత్తం మనకు పదిహేను అవుట్లెట్లు ఉన్నాయి. ఆ పదిహేను అవుట్లెట్లను గంపగుత్తగా కేంద్రానికి అప్పచెప్పడం వల్ల తెలంగాణ నష్ట తెలంగాణ రాష్ట్రం ఏం నష్టపోతా ఉంది. మరీ ముఖ్యంగా ఈ దక్షిణ తెలంగాణ ప్రాంతమైనటువంటి నల్లగొండ, పాలమూరు, రంగారెడ్డి పూర్తి భాగము, ఖమ్మంలో ఉన్నటువంటి సగం భాగము, హైదరాబాద్ మొత్తం, ఇదంతా ఈ దక్షిణ తెలంగాణ ప్రాంతం ఏ విధంగా నష్టపోతా ఉంది, ఏం సందేశం ఇవ్వబోతున్నారు కేసీఆర్ గారు అనేది మనము ఇక్కడ తెలుసుకునేటువంటి ప్రయత్నం చేద్దాం. సో ఇక్కడ గ్యాదర్ కిషోర్ గారు, తుంగతుర్తి మాజీ ఎమ్మెల్యే గ్యాదర్ కిషోర్ గారు ఇక్కడ ఉన్నారు. సో అన్నతో కూడా మాట్లాడే ప్రయత్నం చేద్దాం. నమస్తే అన్న.
నమస్తే ఫైన్ ఫైన్ ఎవ్రీథింగ్.
అన్న బాగున్నారా? అన్న ఏంటి అసలు సభ ముఖ్య ఉద్దేశం ఏంటి, ఏం చెప్పదలుచుకున్నారు ఈ సభ నుంచి? అంటే టూ ఎర్లీ కదా ఇది, మరి అప్పుడే మీరు స్టార్ట్ చేసారు, ఫైట్ స్టార్ట్ చేసారు అనిపిస్తా ఉంది.
అంటే వాస్తవానికి కేసీఆర్ గారు చాలా స్పష్టంగా చెప్పారు. తెలంగాణ జాతిపిత కేసీఆర్ గారికి ఉండేటువంటి స్పష్టమైనటువంటి అవగాహన కానీ, చైతన్యం కానీ, ఈ తెలంగాణ పట్ల ఉన్నటువంటి సమర్థత, నైపుణ్యము ఎవరికి ఉండదు. ఎందుకు ఉండదు అంటే కేసీఆర్ గారికి తెలంగాణనే ఆత్మ, తెలంగాణ అభివృద్ధి ఆత్మ, తెలంగాణ సంక్షేమం ఆత్మ. ఆయనకి ఇంకో జీవితం తెలియదు, ఇంకో లెక్క తెలియదు. తెలంగాణను తీసుకొచ్చుకున్నటువంటి ఒక వ్యక్తిగా, తెలంగాణ కోసం తనలానటువంటి ఒక వ్యక్తిగా, ఒక నాయకునిగా, తెలంగాణ ప్రజల కోసం పరితపించేటువంటి ఒక నాయకునిగా తెలంగాణకు అన్యాయం జరిగితే తట్టుకునేటువంటి సందర్భం ఉండదు, తట్టుకోలేడు కూడా. ఇప్పుడు అవతల పక్కనోనికి ఏముంటాడు, ముఖ్యమంత్రి సరే ఏదో గఫలత్ల ప్రజలు ఏదో చేసిరు, సరే ఏదో అయిపోయింది, వాడు ముఖ్యమంత్రి అయిపోయింది. తెలంగాణ ఉద్యమం జరుగుతున్నప్పుడు తెలంగాణ ఉద్యమ ద్రోహుల పంచన చేరి, సంకల చేరి, రైఫిల్ పట్టుకొని మన మీద తుపాకులు పేలుస్తా అని తిరిగినోనికి తెలంగాణ మీద ప్రేమ ఉండదు. వానికి వాని రాజకీయం మీద, వాని స్వలాభం మీద, వాని కమర్షియల్ థాట్స్ మీద ప్రేమ ఉంటుంది తప్ప ప్రజల మీద ఉండదు. కానీ కేసీఆర్ గారికి పదవి ఉన్నా లేకున్నా ప్రజల కోసం తనలాడి అవసరమైతే ప్రజల మధ్యలో నా పానం పోయినా పర్వాలేదు, కానీ నేను మాత్రం తెలంగాణ ప్రజలకు అన్యాయం జరిగితే ఊరుకునేది లేదు. అది పదవి ఉన్నా పదవి లేకున్నా, ఏ హోదాలో ఉన్నా, ఎట్లా పని చేసినా అనేది కేసీఆర్ గారి లక్ష్యం. ఆ లక్ష్యంలో భాగంగా సరే సారు అనుకోకుండా కొంచెం హెల్త్ ఇష్యూ వచ్చింది, కొద్దిగా రెస్ట్లో ఉన్నారు. అయినా కేఆర్ఎంబీని అప్పచెప్పిన అనేసరికి ఒంటికాల మీద లేచి ఇదేంది అన్యాయం, ఎట్లా రైతాంగానికి అన్యాయం చేస్తారు? పది సంవత్సరాలు నా ఎంటబడి సాగర్ డ్యామ్ కానీ శ్రీశైలం డ్యామ్ కానీ యొక్క నిర్వహణని మీరు కేఆర్ఎంబీకి అప్పచెప్పండి అంటే నేను ఎట్టి పరిస్థితి అప్పచెప్పను అంటే మొదట ఉమాభారతి ఉండే కొన్ని ఆమె జరిపించింది మధ్యన చర్చలు రెండు రాష్ట్రాల మధ్య. తర్వాత గజేంద్ర సింగ్ షెకావత్ అని కేంద్ర మంత్రి వస్తే ఆయన చర్చలు జరిపించుకుంటా అవసరమైతే నీ గవర్నమెంట్కు నేను రాష్ట్రపతి పాలన పెట్టి నీ గవర్నమెంట్కి కూలగొట్టైనా నేను తీసుకోవచ్చు తెలుసా అనేటువంటి ఒక భయపెట్టేటువంటి వాతావరణంలో మాటలు మాట్లాడితే గజేంద్ర సింగ్ షెకావత్ నీ ఇష్టం ఉంటే మార్చుకో, నా గవర్నమెంట్ వడగొట్టు, అవసరమైతే ప్రజల కాడికి పోయి దండం పెట్టి నేను ప్రజల కోసం తిరుగుతా తప్ప నా హక్కుని, నా రాష్ట్ర హక్కుని, నా వాటాని నిర్వహించేటువంటి బాధ్యత కేంద్ర ప్రభుత్వ పరిధిలో ఉన్నటువంటి సంస్థ అయినా కేఆర్ఎంబీకి అప్పచెప్పను అని కుండబద్దలు కూడా చెప్పొచ్చు.
ఓకే,
గది కేసీఆర్ గారు చేసేటువంటి త్యాగం. ఎందుకంటే కేసీఆర్ పదవులు ముఖ్యం కాదు, తెలంగాణ ఉద్యమంలో కూడా చూసిన మంచి మంచి పదవులైనా తృణప్రాయంగా తోసిపడేసి వచ్చినాడు. వాటిని గవర్నమెంట్ గులగొట్టిన నాకు అభ్యంతరం లేదు, కానీ తెలంగాణ ప్రజల హక్కులను తాకట్టు పెట్టను అని చెప్పిండు. అందుకనే గతంలో జరిగినటువంటి కేఆర్ఎంబీ మీటింగ్లలో మన వాళ్ళు పోయినా సంతకాలు పెట్టకుండా వచ్చినటువంటి సందర్భం. కానీ మన జనవరి పదిహేడో తారీఖు ఇలా సంఘం పోగానే అధికారికంగా మంచి సంతకాలు పెట్టొచ్చు అప్ప
అంటే అది అది పొరపాటు రాసిరు, అక్కడ మినిట్స్లో తప్పు రాసిరు అని చెప్పేసి మళ్ళీ తర్వాత వాళ్ళ ఆఫీసర్లు కూడా ఒక లెటర్ రాసిరు కదా.
అయితే వాస్తవానికి యువతల పక్క ఉన్నటువంటి మురళీధర్రావు మాట్లాడిన, అవతల పక్క ఉన్న నారాయణ రెడ్డి మాట్లాడారు, ఇద్దరు ఈఎన్సీలు మీడియా కూడా మాట్లాడారు.
అవును, మాట్లాడారు, తెలుస్తుంది.
ఆ క్లిప్పింగ్ చూసి తెలుస్తాయి కదా, మీరు చెప్తే రాసిరా, నువ్వు చెప్పకుండా రాసిరా అని. ఒకవేళ వాస్తవమే, సింపుల్ ఒకటే లాజిక్ గుర్తుపెట్టుకోండి. ముందేం మాట్లాడారు వాళ్ళు? మీరే అప్పచెప్పారు అన్నారు.
అవును,
నిన్న అసెంబ్లీలో ఏమన్నారు? ఎట్టి పరిస్థితి అప్పచెప్పం మేము, అధికారులు అదే చెప్పారు కానీ తప్పు, అప్పచెప్ప కూడా తీర్మానం చేస్తున్నాం అన్నారు. అంటే అర్థమైంది, ఇంతకుముందుకు అప్పచెప్పబడలేదు అనే కదా అర్థం.
అంటే మాట మార్చిరు అన్నట్టు.
మరి నువ్వే అంటివి అప్పచెప్పిరని, మేము కేసీఆర్ గారు గవర్నమెంట్ అప్పచెప్పింది మేము కదంటివి, ఇప్పుడే మేము అప్పచెప్పము అంటివి. అంటే ఏంది అర్థం? ఓళ్ళు నాలుక కరుచుకున్నారు. కేసీఆర్ గారు నా పానం బాగలేకున్నా నేను బయటకు వస్తా ప్రజల కోసం, రైతాంగం కోసం, ఎడమ కాలువ మొత్తం ఎండిపోతుంది కాబట్టి మీరు రండి నేను వస్తున్నా అని చెప్పి బయటికి వెళ్ళంగానే నేను అసెంబ్లీలో తీర్మానం ప్రవేశపెట్టాడు. ఇది ప్రజల విజయం, ప్రజల కోసం ఎట్టి పరిస్థితుల్లో ఆకాంక్షించేది లేనే
అంటే కే కేసీఆర్ గారు సభ పెట్టిరు మా అని మాత్రమే అక్కడ తీర్మానం పెట్టిరా?
వంద శాతం కదా. ఒకసారి కేసీఆర్ గారు బయటికి వెళ్తే నిజాలు మాట్లాడతారు కదా, వాస్తవాలు ప్రజలకు తెలుస్తాయి కదా. ఇప్పుడు నువ్వు వాస్తవం కేఆర్ఎంబీకి ఎందుకు అప్పచెప్పినావా బాబు, మేము ఇన్ని రోజులు అప్పచెప్పలేదు, మీ వాళ్ళు పోయి అప్పచెప్పొచ్చిర్రు అంటే క్యాబినెట్ ముందు ప్రెస్ మీట్ పెట్టి ఏం మాట్లాడతారు రేవంత్ రెడ్డి?
అవును.
కేఆర్ఎంబీ అప్పచెప్పినావా అప్పచెప్పలేదా, లేకపోతే దాని మీద నీ స్టాండ్ ఏంది, ఆ నీటి వాటాన్ని మనం తీసుకోవడానికి ఏం చేస్తావు? గవి మాట్లాడి వదిలిపెట్టి నువ్వే అప్పచెప్పినావు, నువ్వు రండవు, నువ్వు ఇది చేసినావు, ఏం మాట్లాడుతున్నావు అవల గారు రండా? రేవంత్ రెడ్డి గారు గా హోదాలుండి ఎవరి గురించి మాట్లాడుతున్నావు? తెలంగాణ జాతిపితను పట్టుకొని, తెలంగాణ ప్రజల కోసం పరితపించే నాయకుని పట్టుకొని, లక్షల ఎకరాలకు నిలిచిన నాయకుని పట్టుకొని, సంక్షేమాన్ని అభివృద్ధి చేసిన నాయకుని పట్టుకొని రండా అని మాట్లాడుతున్నారు రండగాడు. అందుకే నేను మొన్న చెప్పిన త్రిబుల్ ఆర్ అంటే నువ్వేరా రండ రేవంత్ రెడ్డి, ఎందుకు నువ్వు రండవంటే తొమ్మిదో తారీఖు రుణమాఫీ చేస్తాను, చేయలేదు కాబట్టి నువ్వు రండవు. నాలుగు వేలు పింఛన్ ఇస్తాను, చేయలేదు కాబట్టి నువ్వు రండవు. ప్రజల కోసం ఏదైతే మాట్లాడినావో అది చెయ్యనోడు రండవుతాడు, నువ్వు చేయలేదు కాబట్టి నువ్వు రండవు.
అంటే కొంచెం టైం ఇవ్వాలి కదా వాళ్ళకు, ఆరు నెలలు సంవత్సరం టైం ఇవ్వాలి కదా, అప్పుడే ఎందుకు మీరు?
వంద శాతం మీరు తప్పిన దానికి నేను ఏకీభవిస్తాను. ఏ విషయంలో టైం ఇవ్వాలి? వాళ్ళు చెప్పినటువంటి పదమూడు గ్యారంటీలు అంటే వాళ్ళు ఆరు గ్యారంటీలు అంటారు కానీ అలా పదమూడు ఉంటాయి, అందుకని పదమూడు గ్యారంటీలు, దాంతోపాటు నాలుగు వందల ఇరవై హామీలు. ఆ నాలుగు వందల ఇరవై హామీలకు టైం ఇస్తాం. ఈ పదమూడు గ్యారంటీలు అనుకునేటువంటి ఆరు గ్యారంటీలకు టైం ఇస్తాం, నువ్వు వంద రోజులు అన్నావు కాబట్టి. కానీ తొమ్మిదో తారీఖు రుణమాఫీ చేస్తాను డేట్ నువ్వు కదా ప్రకటించింది, నేను టైం ఇచ్చుడేంది? మరి అయ్యాలని చెప్పకపోయినా రెండు వేల ఇరవై నాలుగు తొమ్మిది దాకా టైం ఇరని నువ్వు డేట్ నిర్ణయించినావు కాబట్టి మేము అడుగుతున్నాం. అదే ఇవాళ పోండి లోన్ తీసుకొచ్చుకోపోరి, రేపు పొద్దుగాల తొమ్మిదో తారీఖు మాఫీ అయితే పోంది, ఇవాళ తీసుకోకూరి కళ్యాణ లక్ష్మి, డిసెంబర్ ఒకటో తారీఖు రాగానే తులం బంగారం వస్తుంది, కళ్యాణ లక్ష్మి అప్లై చేయకూరి, నువ్వు కదా అన్నది కాబట్టి అడుగుతున్నాం. అది ఒప్పుకో మరి, నేను రాండాను, నేనేదో మాట తప్పినా నేను అన్నా కానీ నాతో అయితలేదు అని చెప్పి నువ్వు ఒప్పుకో. రేవంత్ రెడ్డి నువ్వు ఒప్పుకుంటే మేము కూడా అడగం. అదే కదా మేము మాట్లాడుతున్నది. కేఆర్ఎంబీ మీద జరుగుతున్నటువంటి అన్యాయం ఎంత దౌర్భాగ్యం అంటే, మంచి ప్రజెంటేషన్ ఇచ్చి కేసీఆర్ గారు అసలు తెలంగాణ నీటికి సంబంధించినటువంటిది ఎట్లా ఉండే అనేటువంటిది మాట్లాడితే దాంట్లో కూర్చోరు వాళ్ళు అసెంబ్లీలో. కూర్చోకపోగా తర్వాత మాట్లాడమా అంటే ఇప్పుడు ఉన్నటువంటి ఇరిగేషన్ మంత్రి the great Uttam Kumar Reddy నేను ప్రిపేర్ అయ్యి రాలే అంటాడు. ఆ ప్రిపేర్ ఇరిగేషన్కి సంబంధించిన వాడు ప్రిపేర్ అయ్యి రాలే అన్నోడు మన ఇరిగేషన్ మంత్రి, మన దౌర్భాగ్యం.
ఇది మన లాస్ట్ టైం సభలో.
ఏం చేయాలి? నోటు ఓటుకు నోటు కేసులో దొంగ లెక్క దొరికినటువంటి రేవంత్ రెడ్డి గారు మన ముఖ్యమంత్రి, ఇది ఒక దౌర్భాగ్యం. ఏం చేయాలి? ఇంత దౌర్భాగ్యంలో కొట్టుమిట్టాడుతున్నటువంటి పరిస్థితి తెలంగాణ ప్రభుత్వానికి ఉన్నది, వాళ్ళకి అవగాహన లేదు. నేను తప్పంటలేను, ప్రభుత్వంలోకి రాగానే మూడు నెలలకి అవగాహన వస్తుందని నేను అనుకోను.
అంటే అంటే మీరు
నేను కూడా ఫస్ట్ టైం ఎమ్మెల్యే రెండు వేల పద్నాలుగులో ఈ ఏడాది దాకా నాకు కూడా ప్రభుత్వం ఏంది, పరిపాలన ఏంది, ఏ డిపార్ట్మెంట్ అర్థం కాలేదు.
ఉమ్. ఉమ్.
కానీ తెలుసుకునే ప్రయత్నం చేసిన.
కొంచెం అర్థం కాదు. ఉమ్.
నువ్వు తెలుసుకునే ప్రయత్నం చేయి, తెలియకపోతే తెలుసుకో, దాని గురించి మాట్లాడు.
ఉమ్.
కానీ ఉత్తగా నేను నోటికి ఏది వస్తుంది మాట్లాడతా, నా ఇష్టం వచ్చినట్టు మాట్లాడతా. నేను చూస్తున్నా కదా, పేపర్ పట్టుకొని చదువుతా ఉన్నాడు పాపం ఉత్తమ్ కుమార్ రెడ్డి, తనలాడుతుండు.
ఆ. ఉమ్.
మా అదే బీఆర్ఎస్ పార్టీ ఎమ్మెల్యే అడుగు, నోటికి చెప్తాం నీకేం కావాలి, ఎన్ని టీఎంసీలు కావాలి, ఏ ప్రాజెక్ట్ కావాలి, కేఆర్ఎంబీ అంటే ఏంది, కేఆర్ఎంబీతో వచ్చేటువంటి నష్టం ఏంది, లాభం ఏంది.
ఉమ్. ఉమ్. ఉమ్.
అరే సింపుల్ ఎగ్జాంపుల్ చెప్తా.
ఉమ్.
ఇప్పుడు కరెంటు డిపార్ట్మెంట్ అనేటువంటిది కరెంటు తయారు చేస్తే తయారైనటువంటి కరెంటుని స్టోర్ చేసి పెట్టుకొని నీ ఇష్టం వచ్చినప్పుడు వాడుకోవడానికి ఉండదు వెసులుబాటు.
ఉమ్. ఉమ్. ఉమ్.
నీకు ఎప్పుడు కరెంట్ అవసరం ఉంటే అప్పుడు తయారు కావాలి, వాడుకోవాలి, అంతే, స్టోరేజ్ ఉండదు.
వాడుకోవాలి. అవును, ఉండదు ఉండదు.
అయితే నీకు శ్రీశైలం ఉన్నటువంటిది ప్రధానమైన వనరు ఏంటిదంటే మనకు మనకు సంబంధించిన దానికి అది హైడల్ ప్రాజెక్టు కరెంటు తయారు చేస్తుంది.
ఉమ్. అవును అవును
ఇప్పుడు కరెంటు తయారు చేసేటప్పుడు హైడల్ ప్రాజెక్టు సాయంత్రం పూట నీకు ఎక్కువ అవసరం ఉండదు అనుకో, కరెంటు ఏం చేయాలి, ఆటోమేటిక్గా అక్కడ తయారు కేంద్రం ఆన్ చేయాలి.
అవును. ఆన్ చేయాలి.
కరెంటు తయారీ తగ్గిందనుకో ఇప్పుడు పొద్దున పూట ఆఫ్ చేయాలి.
అవును, ఆఫ్ చేసుకోవాలి.
అది ఆ సందర్భాన్ని బట్టి ఎవ్రీ ముప్పై నిమిషాలకు ఒకసారి డిసిషన్ తీసుకొని స్విచ్ ఆన్ స్విచ్ ఆఫ్ చేసుకుంటారు తయారీ చేసినాం.
అంటే మీ చేతిలో పవర్ ఉంది కాబట్టి మీరు ఎట్లయినా చేసుకోగలుగుతారు.
ఇప్పుడు నువ్వు కేఆర్ఎంబీకి అప్ప చెప్తే ఆ స్విచ్ చేయాలి, తయారు చేయాలి, బంద్ చేయాలన్నా కూడా కేఆర్ఎంబీ పర్మిషన్ అడిగి వాడు చెప్తే చేయాలి.
అంతే.
అరే కనీసం సోయి లేదు.
ఉమ్.
అది లేదనుకో అట్లా వోల్టేజ్ కనుక పెరిగినా తగ్గినా పేలిపోతుంది పవర్ స్టేషన్.
ఉమ్. ఓకే.
అసలు ఆ అవగాహన కూడా లేదు కొడుకులకు. నా బాధ గది.
ఉమ్. అంటే అంటే ఇప్పుడు మీరు చెప్తున్నారు కదా, కానీ మేము కేఆర్ఎంబీకి అప్పచెప్పట్లేదు అని చెప్పేసి నిన్న అసెంబ్లీలో తీర్మానం పెట్టారు.
తెలియకపోతే అధికారులను కూర్చోబెట్టుకొని తెలుసుకోండి.
దానికి మీ పార్టీ కూడా సపోర్ట్ చేసింది కదా.
వంద శాతం మొదట వాళ్ళు తెలుసుకోవాల్సింది కూడా. ఈడ కూడా ఒక లఫంగా ఉన్నాడు కోమటిరెడ్డి అంటాడు, ఇలా అతుకోరు కానీ మీకు తెలివిరాదు పర్రాదు.
ఉమ్. ఉమ్. ఉమ్.
పొద్దుగాల పూట పదకొండు గంటలకు ప్రచారంలో తిరుగుకుంటా తాగి లాగులు చవసుకుని వీడు వీడు ఒక పెద్ద వెధవ, వీడు మాకు మంత్రి అండి.
ఉమ్.
ఇదొక దౌర్భాగ్యం.
ఉమ్.
వాడు మాట్లాడతాడు కేసీఆర్ అడ్డుకుంటాము, క్షమాపణ చెప్పాలి. అరే మేము కొట్లాడుతుంది ఎవరి మీదరా?
ఉమ్.
ఎవరైతే కేఆర్ఎంబీకి అప్పచెప్తాం అనుకుంటున్నారో వాళ్ళ మీద కొట్లాడుతున్నాం.
ఉమ్.
అప్పచెప్పినప్పుడు పంచాయతీ ఎక్కడిది?
ఉమ్.
కేఆర్ఎంబీకి తీసుకుంటామని కేంద్రం అన్నది అనుకో, కేంద్రం మీద కదా మా పంచాయతీ, రా మంచిగా కలిసి కొట్లాడదాం కేంద్రం మీద, మాకు మాకి అని.
ఉమ్. అదే ఇద్దరం కలిసి కొట్లాడదాం. ఉమ్.
కాబట్టి నీకు శత్రువోడు మే మా శత్రువోడు నీ శత్రువోడు అనేటువంటి స్పష్టత కూడా లేదు నీకు అంటున్నా. అది కాదు ఇక్కడ బాధ, దౌర్భాగ్యం అనేది.
ఉమ్.
నేను అందుకనే నీ శత్రువోడు మా శత్రువుడు అనేది కనీస అవగాహన లేదు.
ఉమ్.
ఐడల్ పవర్ ఎందుకు అడుగుతున్నామంటే ఐడల్ పవర్ తయారు చేస్తే అరవై పైసలు పడుతుంది, థర్మల్ పవర్ తయారు చేస్తే నా నాలుగు రూపాయలు పడుతుంది. ఐడల్ పవర్ తయారు స్టార్ట్ కాగానే నిమిషంలో ఉత్పత్తి అవుతుంది.
ఓకే ఓకే.
థర్మల్ పవర్ తయారు స్టార్ట్ చేసినాక పద్దెనిమిది గంటలకు ఉత్పత్తి అవుతుంది.
ఓ. ఉమ్.
కాబట్టి చాలా కీలకం కేఆర్ఎంబీలా.
అవును.
నీటితో పాటు విద్యుత్, నీటిని కూడా నిర్వహించుకునే అధికారం మనకుంటే మనం ఎప్పుడైనా గేట్లు చెప్పుకుంటాం, మన రైతులకు ఇచ్చుకుంటాం.
పవర్. ఉమ్. మనకుంటుంది. ఉమ్.
ఇప్పుడు కేంద్ర బలగాలు ఉన్నాయి దాని మీద, మరి పంపి కదా, పంపించాలి కదా నువ్వు.
ఉమ్. ఇంకొకటి మాట ఇంకొక మాట అన్నారన్న, కేసీఆర్ గారికి సభలకు పెట్టనీక, సభలకు పోనీక, ఆయన పార్టీ మీటింగ్లకు పోనీక చేతనవుతుంది, ఆయన నడుస్తున్నాడు, మంచిగానే ఉంది. కానీ ఇక్కడ అసెంబ్లీకి వచ్చి ఇంత కీలకమైనటువంటి అంశం ఉన్నప్పుడు ఎందుకు రావడం లేదు అనేటువంటి వాళ్ళు ప్రధానంగా ఆరోపించారు.
కీలకమైనటువంటి అంశం ఉంది కాబట్టి మా వాళ్ళు మాట్లాడిన దానికి ఒకదానికి సమాధానం చెప్పవుతుంది కదా.
ఉమ్.
ఉత్తమ్ కుమార్ రెడ్డి మాట్లాడి మీరే సంతకం పెట్టిరు, మేము మాకంటే ముందు జరగలేదంటే హరీష్ రావు గారు లేచి నిలబడి మంచిగా కాగితాలు చూపించి ఏ డేట్ రోజు ఏ మీటింగ్ జరిగినాయి, ఉమాభారతి దగ్గర ఏం జరిగింది, గజేంద్ర సింగ్ షెకావత్ దగ్గర ఏం జరిగింది, మేము సంతకాలు పెట్టింది ఏంది, మీరు పెట్టింది ఏంది, మొత్తం చూపించిండు.
ఉమ్. ఉమ్. ఉమ్.
మాట ఉందా అలకాడ?
ఉమ్.
అలకాడ మాట ఉందా? అరే కేసీఆర్ తయారు చేసినటువంటి గులాబీ సైనికులు నేను మాట్లాడితేనే మనకాడ సబ్జెక్ట్ లేదు.
ఉమ్.
అలా కేసీఆర్ ఎందుకే నాకు అర్థం కాదు.
అంటే మీ బాధ్యత కదా.
నీకు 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 శక్తి ఉంటే, నీకు సామర్థ్యం ఉంటే కేఆర్ఎంబీని అప్పచెప్పకుండా ఉండడానికి ఏం చేయాలి, నా రైతాంగానికి ఎట్లా వాటర్ ఇవ్వాలి, గజ్జెప్పు కదా.
ఉమ్. ఉమ్. ఉమ్.
సీతక్క కాన్ఫరెన్స్లో కూడా రైతులు చచ్చిపోయారు.
ఉమ్.
ఈ తెలంగాణ ప్రభుత్వం ఏర్పడ్డప్పుడు కేసీఆర్ గారి గవర్నమెంట్లో, బీఆర్ఎస్ పార్టీ గవర్నమెంట్లో రైతాంగాన్ని ఆదుకొని రైతు బంధు ఇచ్చేటువంటి ప్రయత్నం చేస్తే రైతులు అప్పులైనాయని చెప్పేసి ఆ సీతక్కంఠం ఊక ఎగిరి పడుతుంటుంది కదా, ఆమె కాన్సెప్ట్ ఇద్దరు చచ్చిపోయారు.
ఉమ్. ఉమ్.
కాళేశ్వరంకి ఎందుకు పోతున్నావు గాడికి పో, మరి రైతుల కాడికి దాన్ని పరామర్శించిపో.
ఉమ్.
నేను కూడా అంటా.
ఉమ్. ఉమ్. అంటే ఇప్పుడు మీ కాళేశ్వరం
నేనే నేను ఏమనేది నేనే నేను అనేది ఏంటంటే నువ్వు చేయాలనుకున్నటువంటి పనిని చేసిన క్రమంలో మేము సహకరిస్తాం, ప్రధాన ప్రతిపక్ష పాత్ర పోషించేటువంటి అవకాశం మాకు ఇచ్చారు.
ఉమ్.
రెండు వేల పద్నాలుగులో నీకు ఎన్ని సీట్లు వచ్చినాయో, రెండు వేల పద్దెనిమిదిలో నీకు ఎన్ని సీట్లు వచ్చినాయో, రెండు కలిపితే మాకు ఒకసారికి ఇచ్చారు ప్రజలు, మమ్మల్ని తిరస్కరించలే.
ఉమ్.
One point eight percent gap వచ్చింది. కానీ డెమోక్రసీలో ఉన్నటువంటి బ్యూటీ ఏంటంటే నీకు అవకాశం వచ్చినప్పుడు నీకు అధికారం ఇవ్వాలి కాబట్టి ఇచ్చినాం.
ఓకే.
మేము కూడా ప్రతిపక్ష పాత్ర పోషిస్తాం అంటున్నాం. మేము సభ పెట్టుకొని ప్రజలకు వివరించదలుచుకున్నాం కేఆర్ఎంబీలో జరుగుతున్నటువంటిది మీరు చేస్తుండడం.
మీ సభకు అపోజిషన్గా ఇప్పుడు అక్కడ ఒక బస్సు యాత్ర పెట్టి కాళేశ్వరం మీదకి పోయారు అందరు ఎమ్మెల్యేలు.
ఇక అపోజిషన్ కానివాడు చూడు కాళేశ్వరం మీదకి పోతే అసలు తెలియని విషయం ఏంటంటే కాళేశ్వరం కూడా వీళ్ళకి తెలియదు, చదువురాదు. నేను అనేది కాళేశ్వరం మేడిగడ్డ మేడిగడ్డ అని మొత్తుకుంటారు కదా, తొంభై వేల కోట్ల ప్రాజెక్టు అనేటువంటి పెద్ద సర్కిల్ కాళేశ్వరం అనే ప్రాజెక్టు ఒక దగ్గర కాదు.
ఉమ్. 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 అవును.
అందులో మేడిగడ్డకు కేటాయించినటువంటి డబ్బులు కేవలం నాలుగు వేల కోట్ల రూపాయలు.
అవును.
ఆ నాలుగు వేల కోట్ల రూపాయల ఒక దగ్గర చిన్న లీకేజ్ ఏర్పడ్డది అనుకుందాం. నువ్వు వచ్చిన తర్వాత దాన్ని రిపేర్ చేయించి ప్రజలకు నీళ్ళు ఇచ్చే ప్రయత్నం చేయంటున్నా. నువ్వు ఇల్లు కట్టుకుంటే కూడా కింద నీళ్ళు కారుతావా, ఏముంటుంది దాంట్లో?
ఉమ్.
ఈవెన్ ఎన్టీఆర్ మొదటిసారి ముఖ్యమంత్రి అయినప్పుడు కూడా సాగర్ డ్యామ్కు గండి పడితే ఆయన కూడా దాన్ని రిపేర్ చేయించి తప్ప కాంగ్రెస్ ఇటు చేసి అటు చేసి మాట్లాడలే.
సాగర్ డ్యామ్ అయింది. అవును.
ఇది రొటీన్గా జరుగుతుంది, వ్యవస్థ ఇన్స్టిట్యూషన్, ఇది వ్యక్తిగతమైనటువంటిది కాదు.
అంటే అది ప్రజల సొమ్ము, ప్రజల ఆస్తి, ప్రజల సొమ్ము ప్రజల ఆస్తి కాబట్టి దాన్ని కాపాడుకోవాలి ఏ గవర్నమెంట్ వచ్చినా.
ఎవరిదైనా ప్రజల సొమ్మే కదా, ఎవరిదైనా ప్రజల సొమ్మే.
అదే. ఉమ్.
నువ్వు ఇలా దావోస్ పోయినా ప్రజల సొమ్మే.
ఉమ్.
ఇంతకుముందుకు మొత్తుకురు కదా, ఇటు చేసినా వాడు చేసినా వాడు చేసినా ఇటు చేసినా ప్రజాధనం దుర్వినియోగం అని చెప్పి.
అవును.
ఇప్పుడు ఉంది దుర్వినియోగం అవుతుందో పది సంవత్సరాల ప్రభుత్వంలో జరిగినటువంటిది తీరు లెక్కలు మీరే, ఈ అరవై రోజులలో లెక్కలు తీరు.
ఉమ్. ఓకే.
నీకు ఇంకొక స్పష్టత చెప్పనా, ఈ రోజు నాకు తెలిసి మొట్టమొదటిసారి ఆ రేవంత్ రెడ్డి అంటే హైదరాబాద్ దాటిండు
ఆ, అది సేమ్ అయిన కాడ నుంచి.
అంతే కదా. పోతే ఢిల్లీకేనా, ఉచ్చపోవాలన్నా ఢిల్లీకి పోవాల్సిందే వీడు, మంత్రి మార్చాలన్నా ఢిల్లీకి పోవాల్సిందే, నీళ్ళు వదిలిపెట్టాలన్నా ఢిల్లీకి పోవాల్సిందే, కేఆర్ఎంబీ స్విచ్ ఆన్ చేయాలన్నా ఢిల్లీకి పోవాల్సిందే.
ఉమ్. అంటే ఆ. ఇప్పుడు అది కూడా మీకే. ఉమ్.
వీనికాడే ఉంటుంది, వీనికాడ ఏమి ఉండదు.
ఉమ్.
ఢిల్లీకి పోయిండు, పోతే ఆ దావోస్కి ఎడుకో పోయిండు.
ఉమ్.
ఇవాళ ఫస్ట్ టైం హైదరాబాద్ దాటిపోతున్నాడు.
ఉమ్.
అంతమందికి ఇష్టం వచ్చినట్టు అది మాట్లాడి ఇది మాట్లాడి కేసీఆర్ పామ కేసీఆర్ పామ ఉంటే అవల పాడకావు. ఆయన ఉన్నటువంటిది ఆయన కాన్సెన్సీ గజ్వేల్ అనేది, ఆయన గజ్వేల్ కాన్సెన్సీకి పోయినాడు.
ఉమ్. ఉమ్.
ఇప్పటిదాకా వీడు కొడంగల్ పోయిండు వీడు.
ఉమ్.
కాబట్టి మాట్లాడుతందుకున్నంత మంచిగా అధికారంలోకి వచ్చిన తర్వాత ఉండదు, వీళ్ళకి తెలియదు. పది సంవత్సరాలు మేము కూడా సభలో ఉన్నాం, మాకు కూడా అనుభవం ఉంది.
రైట్ అన్న. ఇంకొకటి, మీరు అంటే ఈ సభ వేదిక నుంచి ప్రజలకు ఏం చెప్పదలుచుకున్నారు? మరి ముఖ్యంగా దక్షిణ తెలంగాణ ప్రాంత ప్రజలకు ఏం చెప్పదలుచుకున్నారు?
ప్రధానంగా కృష్ణా నీటి పారుదలని ఉపయోగించుకొని లబ్ధి పొందుతున్నటువంటి రైతాంగం ఎవరైతే ఉన్నారో నిజంగా కూడా మీరు కావాలంటే పోయి కనుక్కోండి, ఆయకట్టు కింద ఉన్న అందరు రైతులు స్వచ్ఛందంగా తరలిస్తారు.
ఉమ్. ఉమ్.
ఎండిపోయినాయి పంటలు లేవు, పొలాలు ఎండిపోయినాయి, అర్థమైపోద్ది.
ఉమ్. పొలాలు ఎండిపోయినాయి.
ఇప్పుడు అయ్యో గిట్ట అయింది అనుకోలే, పదేళ్ళు అయింది కదా మార్పు కోరుకున్నాం, వీళ్ళకి ఇస్తే ఇంకేదో దోషి పెడతారు మాకు అనుకున్నాం, ఉన్నది పోద్ది అనుకోలే, ఏ మారితేమైద్దిరా పింఛన్ అవుతుందా, ఏ మారితేమైద్దిరా రైతు బంధు అవుతుందా అని ఒక వాదన వచ్చింది.
ఉమ్. ఉమ్.
సరే వీళ్ళకి కూడా పదిహేను అవకాశం ఇచ్చినాం కదా, వాళ్ళకు కూడా అవకాశం ఇద్దాం అనుకున్నాం కానీ గిట్ల ఇద్దాం అనుకోలే అనేటువంటి వాదన మాత్రం ప్రజలకు తీర్పు వచ్చింది.
ఉమ్. ఓకే.
సరే ఏమైనా పాట పొరపాటు మా దగ్గర కూడా సరే వ్యక్తిగతంగా జరిగినాయా, మీకు పరిపాలన పరంగా జరిగినాయి ఏమైనా ఉంటే కూడా సవరించుకోవాల్సిన బాధ్యత మాకు కూడా ఉంటుంది. మాకు కూడా తెలుస్తాయి కొన్ని విషయాలు. ఇప్పుడు ఇప్పుడు మళ్ళీ మళ్ళీ ప్రజల దగ్గరకు వచ్చాము, మళ్ళీ ప్రజలతో మాట్లాడుకుంటాం. రేపు ఏ సందర్భం వచ్చినా ఏది వచ్చినా కూడా మళ్ళీ ప్రజల మధ్య నిలబడతాం, ప్రజల కోసం కొట్లాడతాం. ప్రజా హక్కుల కోసం ఉద్యమించి వాటిని నెరవేర్చుకోవడంలో అది కేంద్ర ప్రభుత్వమైనా రాష్ట్ర ప్రభుత్వమైనా సాధించేంత వరకు విశ్రమించే ప్రసక్తే లేదు.
Okay, thank you thank you very much.